అందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు ఒక DTCP layout గురించి అయితే ఈ వీడియోలో చూపిస్తాను. ఈ లేఅవుట్ వెంచర్ వచ్చేసి నార్కెట్పల్లి విజయవాడ హైదరాబాదు హైవేకి ఆనుకొని అయితే ఉంటుందండి. ఈ వీడియో అయితే మన ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి, తెలంగాణ వాళ్ళకి ఇద్దరికైతే యూజ్ అవుతుందండి. హైదరాబాద్ అంటే కొంచెం డెవలప్ అయిన సిటీకి దగ్గరలో జస్ట్ ఒక 60-70 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇప్పుడు వచ్చే తిరుమల రింగ్ రోడ్డు కూడా చాలా దగ్గరలో ఉంటుంది ఈ వెంచర్ వచ్చేసి. ఒకసారి మొత్తం క్లియర్గా చూసుకోవచ్చు. ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి ఎవరికైనా కానీ, మన తెలంగాణ వాళ్ళకైనా ఆంధ్రప్రదేశ్ వాళ్ళకైనా యూజ్ అవుతుంది. ఇది నేను చూపెట్టేదే వెంచర్ అండి. మొత్తం క్లియర్గా చూసుకోవచ్చు. మన విజయవాడ హైదరాబాద్ హైవేకి అయితే ఆనుకొని ఉంటుంది. ఒకసారి నేను మొత్తం క్లియర్గా అయితే చూపెడతాను. నేను చెప్పే వెంచర్ వచ్చేసి ఇదేనండి. మనకి అది ఆర్చి, అట్లా డైరెక్ట్గా రోడ్డు ముందుకు వెళ్తే మనకి విజయవాడ హైదరాబాద్ హైవే అయితే కనపడుతుంది. హోటల్ వివేరాకి పక్కన అవుతుందండి, జస్ట్ పక్కనే ఉంటుంది. కొంచెం జస్ట్ ఆర్చ్ నుంచి ముందుకెళ్తే ఒక 100-150 మీటర్లు దూరం వెళ్తే విజయవాడ హైదరాబాద్ హైవే అయితే ఉంటుంది. హైవేకి ఆనుకొని ఉన్న వెంచర్ అండి ఇది. సార్ క్లియర్గా చూసుకోవచ్చు. మొత్తం 36 ఎకరాల వెంచర్ ఇది. ఇందులో దీనికి వచ్చేసి DTCP layout plus RERA approval కలిగిన వెంచర్ ఇది. ఇందులో ప్లాట్లు అయితే సేల్కు ఉన్నాయి. ఈ వెంచర్ వచ్చేసి నార్కెట్పల్లి దగ్గర అయితే ఉందండి. ఒకసారి క్లియర్గా చూసుకోవచ్చు. దీని డీటెయిల్స్ అన్నీ నేనైతే ఇప్పుడు మీకు ఇస్తాను. ఇది వచ్చేసి మొత్తం 36 ఎకరాల వెంచర్ అండి. మనం చూసేది వచ్చేసి ప్రజెంట్ ఫస్ట్ ఫేజ్లో ఉన్నాం. ఒకసారి చూసుకోవచ్చు. ఈ ఫస్ట్ ఫేజ్లో ఉన్న వెంచర్లో ప్లాట్లు ఇవి. రోడ్ వర్క్స్ కూడా అయితే జరుగుతున్నాయి, సీసీ రోడ్స్.
ఈ రోడ్డు వచ్చేసి 40 ఫీట్ రోడ్ అండి. ఈ ఆర్చ్ రోడ్డు వచ్చేసి 40 అడుగుల రోడ్డు. ఆర్చ్ అవతల అయితే 60 ఫీట్ రోడ్డు, మన హైవేకి 60 అడుగుల రోడ్డు ఉంటుంది. ఇక్కడ లోపలికి వచ్చే రోడ్డు వాటికి 40 ఫీట్ రోడ్డు. ఇవి వచ్చేసి 33 అడుగుల రోడ్లు. ఇది DTCP మరియు RERA అప్రూవ్డ్ కలిగిన వెంచర్ అండి ఇది. ఇందులో అయితే ఫస్ట్ ఫేజ్లో గజం వచ్చేసి 11,500 రూపాయలు చెప్తున్నారు. సెకండ్ ఫేజ్ అంటే మనకి ఆ కనపడే ఆ పోల్ అవతల సెకండ్ ఫేజ్ అయితే వస్తుంది. అక్కడైతే 10,500. థర్డ్ ఫేజ్లో అయితే 9,500 రూపాయలు అయితే ఉంది ప్రజెంట్ అయితే. ఈ రేట్లు అయితే ఆగస్టు వరకు అయితేనే ఉంటాయి, చూసుకోవచ్చు. ఇప్పుడు రోడ్ వర్క్స్ అయితే అన్నీ జరిగినాయి. ఇక్కడ ఇందులో అయితే ఈ ఫస్ట్ ఫేజ్లో కానీ సెకండ్ ఫేజ్లో కానీ ఇల్లు కూడా కట్టించి ఇస్తారండి. ఇల్లు కట్టించి ఇచ్చే ప్రపోజల్ కూడా ఉంది. 200 గజాల్లో అయితే కేవలం 32 లక్షలకే కన్స్ట్రక్షన్ చేసి ఇస్తారు. 200 గజాల్లో 950 స్క్వేర్ ఫీట్ తోటి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేసేస్తారు. ఒక చిన్న ఫామ్ హౌస్ లెక్క. నేను దానికి సంబంధించిన ఫొటోస్ కూడా అయితే పెడతాను. విజయవాడ హైదరాబాద్ హైవే కానుకుని ఇన్వెస్ట్మెంట్కి అయితే మంచి యూజ్ అండి. లేకపోతే మనం ఇల్లు కట్టుకుంటే వాళ్ళైతే 32 లక్షలకైతే మొత్తం కట్టించిస్తా అంటున్నారు, 950 స్క్వేర్ ఫీట్ తోటి. మనకి ఇల్లు కన్స్ట్రక్షన్ అయిపోయిన తర్వాత మంత్లీ రెంటల్ ఇన్కమ్ అయితే 15,000 అయితే ఇస్తా అంటున్నారు. చూసుకోవచ్చు ఇది మొత్తం. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పై అయితే నా నెంబర్ ఇస్తానండి, నన్ను అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఒకసారి మళ్ళీ ఒకసారి క్లియర్గా చూసుకోవచ్చు. ఇందులో వచ్చేసి ఈ కనపడే బ్లాక్లో మొత్తం హౌజెస్ అయితే వస్తాయండి. 200 స్క్వేర్ యార్డ్స్లో హౌజెస్ అయితే వస్తాయి. 950 స్క్వేర్ ఫీట్ తోటి అయితే ఇల్లు అయితే కన్స్ట్రక్షన్ చేసేస్తారు. కన్స్ట్రక్షన్ చేసిన తర్వాత మనం ఉన్నా పర్లేదు, లేకపోయినా మంత్లీ రెంట్ అయితే 15,000 రెంట్ అయితే ఇస్తారు. మనకి అన్నీ క్లియర్గా అగ్రిమెంట్లు అయితే వస్తాయి ఈ బ్లాక్లో అయితే.